మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర గిరిజన శక్తి రాష్ట్ర కమిటీ మరియు లంబాడి స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క మీడియా సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ హైదరాబాద్ సంబంధించి కొంతమంది విద్యార్థుల నుంచి డబ్బులు తీసుకొని పాస్ చేసిన అంశం మీద ఈనాడు పేపర్ జనవరి 22న ఒక కథనంని మీడియాలో రావడం జరిగింది. ఆ అంశం మీద అప్పుడే అప్పుడున్నటువంటి ఇన్ఛార్జ్ వీసీ గారు, ఇప్పుడున్నటువంటి higher education council chairman Balakrishna Reddy గారు ఏదైతే డేటాబేస్ పాస్వర్డ్ సంబంధించినటువంటి ఉన్నటువంటి అధికారిగా ఉన్నటువంటి కంట్రోల్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎవరైతే ఉన్నారో JNTUH సంబంధించి వారి మీద చర్యలు తీసుకోవడం జరిగింది. మళ్ళీ తనని డిపార్ట్మెంట్కి పంపడం జరిగింది. అయితే ఆ కమిటీ ఏదైతే వాస్తవాలు తెలవడానికి కోసం ఇన్ఛార్జ్ వీసీ గారు ఒక కమిటీని వేయడం జరిగింది. దానికి సంబంధించి ఇంతవరకు కూడా ఎలాంటి రిపోర్ట్ రాలేదు. రాకుండానే ఈ మధ్య కాలంలోనే ఒక యూట్యూబ్ ఛానల్ సంబంధించినటువంటి ఒక ప్రజాప్రతినిధి ఉదయం తన మార్నింగ్ న్యూస్లో మాట్లాడుతూ అసలు డేటాబేస్ పాస్వర్డ్ సంబంధించినటువంటి కంట్రోల్ ఆఫ్ ఎగ్జామినేషన్ దగ్గర ఉండవు, డైరెక్టరేట్ ఆఫ్ యూనివర్సిటీ ఎగ్జామినేషన్ దగ్గర ఉంటాయి. ఆ డైరెక్టర్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెడ్డి కులానికి సంబంధించినటువంటి వాళ్ళని అవాస్తవాలని ప్రసారం చేయడం జరిగింది. వాస్తవానికి డైరెక్టర్ ఆఫ్ అడ్మిషన్స్ JNTUHగా ఆ రోజున ఎస్టీ మహిళా ప్రొఫెసర్ ఉన్నారు. కానీ అబద్ధాలని అవాస్తవాలని ఒక ప్రజాప్రతినిధిగా ఉండి ఆ విధంగా ప్రచారం చేయడం అనేది దాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నిజంగా ఒక బీసీ మహిళకో ప్రొఫెసర్కో లేకుంటే ఇంకేమైనా ఎస్సీ ఎస్టీ బీసీ సంబంధించినటువంటి ఎవరికి అన్యాయం జరిగినా ప్రజా సంఘాలుగా మేము ముందుండి కొట్లాడే వాళ్ళం. కానీ వాస్తవాలు తెలుసుకోకుండా పాస్వర్డ్స్ ఎవరి చేతిలో ఉంటాయి, తప్పేం జరిగింది, ఎవరికి బాధ్యత వహించాలి, ఎవరి మీద చర్యలు తీసుకోవాలనే అంశాల మీద కూడా కనీసంగా కూడా అవగాహన లేకుండా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మరి వీసీ గారు తర్వాత 2 నెలల కిందమే ఏదైతే కొత్తగా కిషన్ కుమార్ రెడ్డి గారని ఇవాళ JNTUH సంబంధించినటువంటి పర్మనెంట్ వీసీ రావడం జరిగింది. మరి వారు ఏదైతే ఆ వ్యక్తి ప్రజాప్రతినిధి వెళ్ళి అక్కడ మరి ఏం మాట్లాడారో ఏం చేసిరో తెలియదు. కానీ మళ్ళీ సేమ్ పొజిషన్లో కంట్రోల్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎవరైతే ఇంతకుముందు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ వీసీగా తీసేశారో వారినే మళ్ళీ కూడా తీసుకోవడం జరిగింది, రీఇనిషియేట్ చేయడం జరిగింది. వాస్తవానికి అసలు అక్కడ జరిగినటువంటి ఏదైతే డైరెక్టరేట్ ఆఫ్ ఎగ్జామినేషన్లో కొంతమంది విద్యార్థులను ఏ విధంగా పాస్ చేసిర్రు, అసలు తప్పేవరిది, ఏం జరిగిందని ఇవాళ యూనివర్సిటీని ప్రతిష్టకు సంబంధించినటువంటి అంశం మీద కూడా ఇంతవరకు కూడా ఎలాంటి చర్యలు తీసుకోకుండా, కమిటీ రిపోర్ట్ ఇవ్వకుండా మరి జేఎన్టీయూహెచ్ సంబంధించిన కొత్తగా వచ్చినటువంటి వీసీ గారు మరి ఏ విధంగా నిర్ణయం తీసుకున్నారో కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే అంశం మీద ఏదైతే ముఖ్యమంత్రి ముఖ్య సలహాదారు గారు వేం నరేంద్ర రెడ్డి గారిని మొన్ననే కలిసి కూడా వారి యొక్క దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈ అంశం మొత్తం కూడా వివరించడం జరిగింది. అదేవిధంగా మా ఎస్టీ మహిళా ప్రొఫెసర్ జరిగినటువంటి అన్యాయం పైన జాతీయ ఎస్టీ కమిషన్ కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. రేపొద్దున ఈ అన్ని ఆధారాలతోని అసలు ఆ పాస్వర్డ్స్ ఎవరి చేతిలో ఉంటాయి, జరిగినటువంటి తప్పేంది, మరి ఎవరు బాధ్యత వహించాలి, ఎవరి మీద చర్యలు తీసుకోవాలనే అంశం మీద రాబోయే రోజుల్లో ఛాన్సలర్గా ఉన్నటువంటి గవర్నర్ గారిని కూడా కలుస్తాం ఖచ్చితంగా. ఇవన్నీ కూడా ముఖ్యంగా యూనివర్సిటీ JNTUH అనే ఒక యూనివర్సిటీ ఇవాళ దేశంలోనే ప్రపంచంలోనే ఇలా ఎంతో మంది విద్యార్థులని మేధావులను తయారు చేసినటువంటి యూనివర్సిటీ. అలాంటి ఒక టెక్నాలజికల్ యూనివర్సిటీలో ఇంత పెద్ద పొరపాటు జరిగితే కనీసము ఎవరు చేసిర్రు, ఎందుకు చేసిర్రు, అసలు వాస్తవాలు ఏంది అని కూడా తెలవకుండానే ఇవాళ లోపల లోపల ఏం నడుస్తుందో మరి అక్కడ ఉన్నటువంటి వీసీ గారు కూడా ఖచ్చితంగా దీని మీద వివరణ ఇవ్వాలి. అదేవిధంగా ఏదైతే ఎస్సీ ప్రొఫెసర్కి ఎస్టీ ప్రొఫెసర్ జరిగినటువంటి అన్యాయం మీద రాబోయే రోజుల్లో వారికి మేము అండగా ఉంటాము. ఖచ్చితంగా మాకు రావాల్సిన, మా ప్రొఫెసర్లకు రావాల్సినటువంటి ప్రతిదీ కూడా మా హక్కుగా అక్కడ తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. మరి ఎందుకు వీసీ గారు కఠినంగా ఎస్సీ ఎస్టీ ప్రొఫెసర్ల మీద వ్యవహరిస్తున్నారు కూడా దీని మీద కూడా వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా ప్రజా సంఘాలుగా, విద్యార్థి సంఘాలుగా ఒక యూనివర్సిటీ రెప్యుటేషన్ కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉన్నది. ఖచ్చితంగా ఆ రోజున ఏదైతే ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి దాంట్లో ఏమైతే పొరపాట్లు జరిగినాయో ఖచ్చితంగా బయటికి రావాలి, వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. Thank you, ధన్యవాదాలు. ఇప్పుడు లంబాడి స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ రాష్ట్ర అధ్యక్షులు అశోక్ నాయక్ గారు మాట్లాడతారు.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. అంటే జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో జనవరి 22వ తారీఖు 2015 నాడున
ఎగ్జామినేషన్లో జరిగిన అవతకతలు అంటే ఒక విద్యార్థులకు పాస్ కాని విద్యార్థులు కూడా పాస్ చేయడం, అది ఎగ్జామినేషన్ బ్రాంచ్ కంట్రోలర్ గారు దానికి పూర్తి బాధ్యత వహించాలి. ఆ బాధ్యతతోటి గతంలో ఉన్న ఇన్ఛార్జి వైస్ ఛాన్సలర్, ఇప్పుడున్న హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ బాలకృష్ణారెడ్డి గారు ఇన్ఛార్జి వైస్ ఛాన్సలర్ ఉండే అప్పుడు ఈ ఎగ్జామినేషన్ బ్రాంచ్లో చాలా తప్పులు జరిగినాయని ఆమెను అక్కడి నుంచి తొలగించడం జరిగింది. దాని తర్వాత కొంతమంది యూట్యూబర్స్ వాళ్ళ ప్రభావంతో వాళ్ళ యొక్క కొంతమంది స్థానిక సంస్థలు ఉండొచ్చు కావచ్చు, వాళ్ళ యొక్క వచ్చి రావడం వల్ల ప్రెజర్ తోటి ఆమెను మళ్ళీ అదే స్థానంలో తీసుకోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే తప్పు ఎగ్జామినేషన్ బ్రాంచ్లో తప్పు చేసిన కంట్రోలర్లను తీసేయకుండా మళ్ళీ అదే స్థానంలో కొనసాగించడం వెనుక ఏదో దాగి ఉందని మాకు డౌట్ వస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్న ఎగ్జామినేషన్ కంట్రోలరు విద్యార్థుల దగ్గర డబ్బులు తీసుకొని ఇద్దరు త్రిబుల్ విద్యార్థులను, అదేవిధంగా ముగ్గురు సిఎస్సి విద్యార్థులను పాస్ చేయడం జరిగింది. ఆ విషయం తెలవంగానే 22 జనవరి 2015 నాడు ఈనాడు పేపర్లుగా పెద్ద మెయిన్ పేపర్లు వచ్చిన తర్వాతనే ఆ రోజు ఉన్న ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ బాలకృష్ణారెడ్డి ఆమెను అక్కడి నుంచి తీసేసి దాని మీద ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ రిపోర్ట్ రాకుండా కూడా మళ్ళీ ఆమెను అదే స్థానంలో కొనసాగించడం, ఈ విషయం వెనుక ఏదో పెద్ద కుట్ర ఉందని మేము ఈరోజు విద్యార్థి సంఘాలుగా భావిస్తున్నాం. మేము ఒక్కటే ప్రభుత్వాన్ని కూడా అదేవిధంగా జేఎన్టీ వైస్ ఛాన్సలర్ గారికి, ఈరోజు జేఎన్టీ అంటే దేశంలో చాలా మంచి పేరున్న యూనివర్సిటీ, దాని రెప్యుటేషన్ను కాపాడాలి. మాలాంటి విద్యార్థులు ఎంతో మంది అక్కడ చదువుకొని ఈరోజు చాలా పెద్ద పెద్ద స్థాయిలో వివిధ దేశాల్లో స్థిరపడి ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఏ యూనివర్సిటీకి అన్యాయం జరిగినా, ఎక్కడేం అన్యాయం జరిగినా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా, అదేవిధంగా గిరిజన విద్యార్థులుగా మేమందరం ముందు వరుసలో ఉండి స్పందిస్తాం. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా ఉన్న వైస్ ఛాన్సలర్లు ఆ విషయంలో అక్కడ ఉన్న కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్లో ఏం జరిగింది, అక్కడ జరిగిన విషయాన్ని వెంటనే పునఃపరీక్షించి ఆ కమిటీలో ఉన్న రిపోర్ట్ను బయటపెట్టి ఆమెను ఆ స్థాయిని తీసేసి వేరేళ్ళకి నియమించాలని మేము విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి ముఖ్య సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. ఈ విషయంలో మేము కూడా ప్రిన్సిపల్ సెక్రటరీకి, అదేవిధంగా higher education chairman, vice chancellor కూడా నేను మాట్లాడతానని మాట ఇవ్వడం జరిగింది. లేని పక్షంలో ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ ఏ ప్రొఫెసర్కి అన్యాయం జరిగినా, ఎక్కడ ఏం అన్యాయం జరిగినా మేము ముందు వరుసలో స్పందిస్తాము. ఆ విషయంలో ఆమెను అక్కడి నుంచి తొలగించకపోతే రాబోయే రోజులలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యార్థి సంఘాలతో మాట్లాడి పెద్ద ఎత్తున ఉద్యమాన్ని కూడా మేము సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ, వెంటనే వైస్ ఛాన్సలర్ గారు స్పందించి ఈ విషయం మీద అక్కడ ఏమేం జరిగిన విషయాలను వెంటనే స్పందించి అక్కడ యాక్షన్ తీసుకోవాలి. లేని పక్షంలో మేము విద్యార్థి సంఘాలుగా రాబోయే రోజుల పెద్ద ఎత్తున ఉద్యమాన్ని కూడా పూనుకుంటామని హెచ్చరిస్తున్నాం. Thank you.
ధన్యవాదాలు. ఇప్పుడు తెలంగాణ గిరిజన శక్తి రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు సుబ్బనాయక్ గారు మాట్లాడతారు.
గత కొద్ది రోజుల క్రితం జేఎన్టీయూ యూనివర్సిటీలో ఎగ్జామినేషన్ బ్రాంచ్లో జరిగిన అవకతవకలపై ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ కమిటీ రిపోర్ట్ ఇప్పటివరకు రావడం జరగలేదు. మేము విద్యార్థి సంఘాలుగా, ప్రజా సంఘాలుగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే రాష్ట్రంలో, దేశంలో ప్రతిష్టాత్మకంగా ఉన్న జేఎన్టీయూ యూనివర్సిటీలో ఎగ్జామినేషన్ బ్రాంచ్లో జరిగిన అవకతవకలపై తక్షణమే ఆ రిపోర్ట్ని బహిర్గతం చేసి ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఆధ్వర్యంలో పాస్వర్డ్స్ ఉంటాయో ఆ పాస్వర్డ్స్ ద్వారానే ముగ్గురు విద్యార్థులను, ఫెయిల్ అయిన విద్యార్థులను పాస్ చేయడం జరిగిందని దానికి సంబంధించిన పూర్తి సమాచారం మా దగ్గర ఉంది. ఆ సమాచారం యూనివర్సిటీ బహిర్గతం చేయాలి. తప్పు ఎవరైతే తప్పు చేశారో ఆ నిందితుల్ని శిక్షించాలి. ఎవరైతే తప్పు జరిగిందో తప్పుకు బాధ్యతగా ఉన్న ప్రొఫెసర్ అక్కడ ఉన్న కంట్రోలర్ని తప్పించి మళ్ళీ అదే స్థానంలో మరలా ఆ కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ నియమించడం జరిగింది. దీని వెనకాల ఏ కుట్ర ఉన్నదో వీసీ గారు బహిర్గతం చేయాలి. బహిర్గతం చేయని సమక్షంలో జేఎన్టీ యూనివర్సిటీని మేము విద్యార్థి సంఘాలుగా, ప్రజా సంఘాలుగా మేము ముట్టడి చేస్తాము. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రొఫెసర్లను విద్యార్థులకు అన్యాయం చేస్తే తక్షణమే యూనివర్సిటీలో మేము చేసే భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటిస్తాము. గౌరవ రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ వైస్ ఛాన్సలర్ గారికి కోరేది ఒకటే, ఎగ్జామినేషన్ ఆఫ్ కంట్రోలర్లో జరిగిన అవకతవకలపై మీరు తక్షణమే ఒక నివేదికను సభ్య సమాజానికి తెలియాలి. సెమిస్టర్కి, ప్రతి సెమిస్టర్కి 2 లక్షల నుంచి 1,50,000 నుంచి 2 లక్షల మంది ఎగ్జామ్ రాసే విద్యార్థుల భవిష్యత్తు, 6 లక్షల సంవత్సరానికి 6 లక్షల ఎగ్జామ్ రాసే భవిష్యత్తు ఉన్న జేఎన్టీయూ యూనివర్సిటీ యొక్క ప్రతిష్టను భంగం కలిగించకుండా మీరు తక్షణమే చర్యలు తీసుకోవాలి మేము డిమాండ్ చేస్తున్నాం.
లంబాడి స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజేంద్ర పవార్ గారు మాట్లాడాలని కోరుతున్నాను.
మీడియా మిత్రులకు స్వాగతం. ముందుగా జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ కూకట్పల్లిలో ఉన్నటువంటి యూనివర్సిటీలో గత కొన్ని రోజుల క్రితం కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎవరైతే నాగరత్నం గారు అని చెప్పేసి ఉన్నారో వారు చేసినటువంటి తప్పిదానికి అనుగుణంగా వారిని ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్గా ఉన్నటువంటి బాలకృష్ణారెడ్డి గారు ప్రజెంట్ అప్పటి ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్, అలాగే హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్గా ఉన్నటువంటి బాలకృష్ణారెడ్డి గారు అవకతవకలు జరిగినవి వాస్తవమే అని చెప్పేసి ఆమె నా పదవి నుంచి రిలీవ్ చేయడం జరిగింది. రిలీవ్ చేసిన తర్వాత కొన్ని రోజుల పాటు రిలీవ్ చేసి మళ్ళీ ఆమెను తీసివేసి మళ్ళీ కొత్త వీసీ గారు కిషన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొంతమంది యూట్యూబర్లు ఆ కిషన్ రెడ్డి గారిని ప్రలోభ పెట్టడమో లేకపోతే వేరే రకంగా మాట్లాడడమో చేసి మళ్ళీ నాగరత్నం గారిని అదే స్థానంలో కూర్చోబెట్టడం గల కారణాలేంటో సభ్య సమాజానికి తెలియాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ రకంగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ గారు కావచ్చు, జేఎన్టీయూ వైస్ ఛాన్సలర్ గారు కావచ్చు, వారికి ఇష్టం వచ్చిన రీతిలో వ్యవహరించడానికి మిమ్మల్ని యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా కానీ లేకపోతే హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్గా కానీ ఈ ప్రభుత్వాలు నియమించలేదు. ఎందుకంటే మీరు ఈ సంఘటన పైన పూర్తి అవగాహన కలిగి ఉండాలని చెప్పేసి మేము సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరే పూర్తి బాధ్యత వహించాలి. ఏమైతే అవకతవకలు జరిగినాయో అవి కూడా తప్పకుండా బహిర్గతం చేయాలి. మీరు కమిటీ వేసినామని చెప్పేసి అన్నారు. ఆ కమిటీ ఏం నిర్ణయించింది, ఆ కమిటీ యొక్క సిఫార్సులు ఏంటి, అసలు ఏం తెలియజేస్తుంది బయటకు అనేది కూడా బహిర్గతం చేయాలి సమాజానికి తెలిసే విధంగా. మేము జేఎన్టీయూహెచ్ వెబ్సైట్ నుంచి కూడా తీసుకున్నది క్లియర్ కట్ గా కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ చేతిలోనే పాస్వర్డ్స్ ఉంటాయి. ఆ ఎగ్జామ్ కి సంబంధించినటువంటి రిజల్ట్ తెలియజేసే సందర్భంలో ఆ పాస్వర్డ్స్ అన్ని కూడా కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ చేతిలోనే ఉంటాయి. కాబట్టి దీనికి అన్నిటికీ ఈ రకంగా మార్కులు అధికంగా వేసి విద్యార్థులను పాస్ చేసే ఈ కుట్రలో తప్పకుండా కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ యొక్క చేతులు ఉన్నాయని చెప్పేసి మేము భావిస్తున్నాం. తప్పకుండా అప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ గారు మీరు తప్పకుండా అప్పుడు జరిగినటువంటి సంఘటన గురించి వెంటనే సభ్య సమాజానికి తెలిసే విధంగా ఆ కమిటీ యొక్క నిర్ణయాన్ని తెలియజేయాలి. అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ కిషన్ రెడ్డి గారు అంతకుముందు తీసివేసినటువంటి నాగరత్నం గారిని మళ్ళా అదే స్థానంలో కొనసాగించడం గల ఆంతర్యం ఏమిటనేది కూడా తెలియజేయాలి. ఈ రెండింటికి కూడా ప్రస్తుతం ఉన్నటువంటి హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ మరియు ప్రస్తుతం జేఎన్టీయూహెచ్ వైస్ ఛాన్సలర్ గా కొనసాగుతున్నటువంటి కిషన్ రెడ్డి గారు పూర్తి బాధ్యత వహించి మాకు విషయాన్ని తెలియజేయాలి, సభ్య సమాజానికి తెలిసే విధంగా. లేని సందర్భంలో హైయర్ ఎడ్యుకేషన్ ముట్టడి కూడా మేము వెనకంజ వేయము. హైయర్ ఎడ్యుకేషన్ వెంటనే స్పందించి వారం రోజుల్లోగా ఈ యొక్క నిర్ణయాన్ని అసలు ఎందుకు తీసుకున్నారు, ఆమె తీసేయడం గల కారణాలేంది, మళ్ళీ అదే స్థానంలో కొనసాగించడం గల కారణాలు ఏందనేది తెలియజేయాలి. హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ గారు తెలియజేయాలి, వైస్ చైర్మన్ గారు తెలియజేయాలి. అదేవిధంగా జేఎన్టీయూహెచ్ వైస్ ఛాన్సలర్ గా కొనసాగుతున్నటువంటి కిషన్ రెడ్డి గారు కూడా తెలియజేయాలి. లేని సందర్భంలో గిరిజన విద్యార్థి సంఘాలుగా లంబాడి స్టూడెంట్ ఆర్గనైజేషన్ కావచ్చు, గిరిజన శక్తి ఆర్గనైజేషన్ కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన సంఘాలు ఓఏజేసీ అందరి ఆధ్వర్యంలో తప్పకుండా మేము హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ ముట్టడికి కూడా ప్రయత్నిస్తాము. అదేవిధంగా Jawaharlal Nehru technological university vice chancellor chamber ముట్టడి కూడా తప్పకుండా మేము ముందంజ వేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా మీరు నిజ నిర్ధారణ చేసి నిజాలను భయపెట్టాలి. లేని పక్షంలో మీ యొక్క నిద్రలో కూడా, మీ యొక్క కలలో కూడా మేము వెంటాడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మిత్రులకు ధన్యవాదాలు.
Thank you very much.
అన్న ఒక తప్పు జరిగింది. ఒక 5 విద్యార్థుల్ని పాస్ చేసినటువంటి ఎవిడెన్స్ క్లియర్గా వచ్చిన తర్వాత ఐదుగురు విద్యార్థులు ఫెయిల్ అయిన తర్వాత వాళ్ళని పాస్ చేసినట్టు ఎవిడెన్స్ వచ్చిన తర్వాత అప్పుడున్నటువంటి ఇన్ఛార్జ్ విసి గారు అసలు డేటాబేస్ పాస్వర్డ్స్ అనేటిది యూనివర్సిటీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారము కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ దగ్గర ఉంటాయి. కాబట్టి ఆ కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ దగ్గర ఉండేటువంటి కాన్ఫిడెన్షియల్ పాస్వర్డ్స్ ఇంకోరు తీసుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి ఆ విధంగా జరగడానికి కారణము కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ అని చెప్పి ఆ రోజున ఇన్ఛార్జ్ విసి గారు తన మీద చర్యలు తీసుకొని పూర్తి వాస్తవాలు తెలిసిన తర్వాత మళ్ళీ ఇంకేమైనా చర్యలు తీసుకుందామని చెప్పి ఆ రోజున కమిటీ వేయడం జరిగింది. బాలకృష్ణారెడ్డి ఇన్ఛార్జ్ వీసీ ఉండే అప్పుడు. నాగరత్నం అనే ప్రొఫెసరు, నాగరత్న తను కంట్రోల్ ఆఫ్ ఎగ్జామినేషన్గా ఉండేది. ఆ సంఘటన జరిగిన తర్వాత పేపర్లో పబ్లిష్ అయిన తర్వాత ఇది బాగుండదు, ఒక రెప్యుటేషన్ ఆర్గనైజేషన్ ఇలాంటి జరగవద్దని చెప్పి ఆయన ఒక చర్య తీసుకోవడం జరిగింది. ఆ నివేదిక కానీ ఆ రిపోర్ట్ కానీ ఇంతవరకు రాలేదు. దాని తర్వాత మొన్న రీసెంట్గా ఒక యూట్యూబ్ ఛానల్ అధినేత, ఒక ప్రజాప్రతినిధి తన యొక్క న్యూస్లో ఒక బీసీ మహిళా ప్రొఫెసర్కి ఇట్లా అన్యాయం జరిగింది, అసలు పాస్వర్డ్స్ అనేది కంట్రోల్ ఆఫ్ ఎగ్జామినేషన్ దగ్గర ఉండవు, డైరెక్టరేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ దగ్గర ఉంటాయి. డైరెక్టరేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఒక రెడ్డి ప్రొఫెసర్ కాబట్టి ఈ విధంగా అన్యాయం జరుగుతుందని ప్రచారం చేయడం జరిగింది, చెప్పడం జరిగింది. ఇక్కడ మా అభ్యంతరం ఏంటంటే అక్కడ రెడ్డి ప్రొఫెసర్ లేరు, డైరెక్టర్ ఆఫ్ ఎగ్జామినేషన్ అక్కడ ఉంది ఎస్టీ మహిళా ప్రొఫెసర్. అదేవిధంగా అడిషనల్ కంట్రోలర్గా ఒక ఎస్సీ ప్రొఫెసర్ ఉండే, సాహు ఛత్రపతి ప్రొఫెసర్, తను అడిషనల్ కంట్రోలర్గా ఉండే. కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్గా ఒక బీసీ మహిళా ప్రొఫెసర్గా ఉండే. జరిగినటువంటి తప్పిదంలో ఆయన ఈ విధంగా రెడ్లు మొత్తం ఇట్లా అని చెప్పి మాట్లాడి చేసి వీసీ దగ్గరికి వెళ్తున్నామని చెప్పి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. మాకు మాట్లాడిన తర్వాత ఏం జరిగింది ఏందనేది మనకు తెలియదు. కానీ సేమ్ పొజిషన్కి ప్రొఫెసర్ నాగరత్న గారు రీఇన్స్టేట్ అవ్వడం జరిగింది రీసెంట్గా. సో మేమేమంటున్నామంటే ఒక జేఎన్టీయూహెచ్ అనేది ఒక ప్రతిష్టాత్మక యూనివర్సిటీ, ఎగ్జామినేషన్ దాంట్లో పాస్ చేయడం అనేది అసలు జరిగిన తర్వాత, సంఘటన జరిగిన తర్వాత ఒక కమిటీ వేసిర్రు, వాస్తవం ఏంది, అసలు పాస్వర్డ్స్ ఎవరి దగ్గర ఉంటాయి, చేయాల్సింది ఏంది, చర్యలు ఎవరి దగ్గర తీసుకోవాలి, వాస్తవాలు బయటికి రావాలి, యూనివర్సిటీ రెప్యుటేషన్ కాపాడాలనేది మా యొక్క మొదటి ధ్యేయం. సో దాంట్లో భాగంగానే జరిగినటువంటి వాస్తవం ఏంది, వారి మీద చర్యలు తీసుకోకుండానే మళ్ళీ తీసుకోవడంలో కూడా ఆంతర్యమైంది. ఒక రకంగా ఆ విధంగా చేస్తే రేపు పొద్దున జేఎన్టీయూహెచ్ మీద విద్యార్థులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు నమ్మకం పోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి యూనివర్సిటీ కాపాడే ఉద్దేశంతోనే వేం మహేందర్ రెడ్డి గారిని కలిసినాం. అదేవిధంగా మా మహిళా ప్రొఫెసర్కి అన్యాయం జరిగిందని నేషనల్ ఎస్టీ కమిషన్ ఫిర్యాదు చేసినాం. రాబోయే రోజుల్లో పూర్తి ఆధారాలతోని ఎవరి దగ్గర ఉంటాయి, ఎవరెవరికి మార్కులు కలిపి ఏ టైంలో కలిపారు, ఆ టైంలో కలిపినప్పుడు పాస్వర్డ్ చేంజ్ చేసినప్పుడు డైరెక్టర్ ఆఫ్ ఎగ్జామినేషన్ లీవ్లో ఉన్నారు.
సో ఏదైతే జూన్లో ఈ సంఘటన జరిగింది, జూన్లో సంఘటన జరిగితే జనవరి రిజల్ట్స్లో బయటపడ్డది. జనవరి 22 ఈనాడు పేపర్ కథనం రాసింది, దాని ప్రకారం బయటకు వచ్చింది సమాజానికి. దాని తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఇవన్నీ జరిగినాయి. కాబట్టి ఖచ్చితంగా ఎవరికి కూడా అన్యాయం జరగవద్దు. ఒక యూనివర్సిటీ కొత్తగా వచ్చినటువంటి వీసీ తనకు నచ్చిన వాళ్ళని ఆయా పొజిషన్లో పెట్టుకోవచ్చు, దాని మీద అభ్యంతరం తెలపట్లేదు. ఎవరినైనా తీయొచ్చు, కొత్తలను పెట్టుకోవచ్చు, అది ప్రతి యూనివర్సిటీలో జరుగుతుంది, జేఎన్టీలో కూడా జరగవచ్చు. కానీ ఒక తప్పిదం జరిగిన తర్వాత ఆ విధంగా ఒక కాన్ఫిడెన్షియల్ సెక్షన్ ఎగ్జామినేషన్ అనేది ఒక 200 జేఎన్టీకి సంబంధించినటువంటి 200 కాలేజీలు, ప్రైవేట్ కళాశాలలు కాన్స్టిట్యూంట్ మన అనుబంధంగా ఉన్నటువంటి ఒక పెద్ద యూనివర్సిటీ, ఒక టెక్నికల్ యూనివర్సిటీ. సో ఎంతో మంది మేధావులను, విద్యార్థులు తయారు చేసి జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో చాలా మంది విద్యార్థులు మనం చూస్తా ఉన్నాం. కాబట్టి అలాంటి ఒక గొప్ప యూనివర్సిటీలో ఇలాంటి తప్పిదాలు జరిగినప్పుడు వాస్తవాలు బయటికి రాకుండానే సేమ్ పొజిషన్లో మళ్ళీ రీఇనిషియేట్ చేయడం వల్ల బయట సమాజంలో ఏ విధంగా మెసేజ్ పోతుంది అనేది మా యొక్క అభ్యంతరం. కాబట్టి దాని మీద పూర్తి నివేదిక, పూర్తి రిపోర్ట్ వచ్చిన తర్వాతనే వేసారు. ఆ రోజున ఇన్ఛార్జ్ వీసీ గారు వేసారు, కానీ ఇంతవరకు అవి బహిర్గతం కాలేదు, వాస్తవాలు బయటికి రాలేదు. కానీ పాస్వర్డ్స్ ఎవరి దగ్గర ఉంటాయి అనే దానికి పూర్తి ఏదైతే యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఇది ప్రొసీజర్ సంబంధించి టెక్నికల్ మన జేఎన్టీకి సంబంధించిన ప్రొసీడింగ్స్, డైరెక్టర్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏం చేస్తారు, కంట్రోల్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏం చేయాలి, పాస్వర్డ్స్ ఎవరి దగ్గర ఉంటాయి అనే దానికి క్లియర్ ఎవిడెన్స్ ఉంది. ఇక్కడ ఉంది. Password hierarchy, database server, database passwords. Each database password is available with the controller of examination and used for the database connectivity, data dumping and checking various results. ఇది క్లియర్గా నేను మీరు తయారు చేసింది కాదు, ఇది JNTUH సంబంధించినటువంటి ఏదైతే యూనివర్సిటీకి సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఆ పాస్వర్డ్స్ ఎవరి దగ్గర ఉంటాయి అనే దానికి ఇది ఎవిడెన్స్. కాబట్టి ఏదైతే తప్పు జరిగిందో ఆ తప్పుని చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, కానీ ఇలా వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చి అక్కడ పెట్టడం వల్ల యూనివర్సిటీ ప్రతిష్ట భంగం కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అలాంటి పొరపాట్లు మళ్ళీ జరగకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే నిజంగా తప్పు చేసిరో వాళ్ళని బాధ్యులుగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఆ యూనివర్సిటీ యొక్క ప్రతిష్టను ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మాత్రమే విద్యార్థి సంఘాలుగా, గిరిజన సంఘాలుగా మా ఒక మహిళా ప్రొఫెసర్కి అన్యాయం జరిగింది కాబట్టి, ఒక ఎస్సీ ప్రొఫెసర్ కూడా అన్యాయం జరిగింది. ఆ రకంగా రాబోయే రోజుల్లో కూడా వీసీ గారు కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మరి గతంలో ఈయన రెక్టార్గా ఉన్నప్పుడు కూడా ఎస్సీ ఎస్టీ విద్యార్థుల మీద చులకనగా మాట్లాడడం చేయడం వల్ల మీద ఆయన మీద గతంలో అట్రాసిటీ కేసు కూడా నమోదైంది. సో ఇదంతా ఉంది కాబట్టి మరి ఎందుకు మీరు వచ్చిన తర్వాత మళ్ళీ ఎస్సీ ఎస్టీ ప్రొఫెసర్లకు అన్యాయం ఎందుకు జరుగుతా ఉన్నదాన్ని కూడా మేము ప్రజా సంఘాలుగా ఖచ్చితంగా మా ప్రొఫెసర్లకు అండగా ఉంటాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రొఫెసర్లకి అదైతే తప్పు జరిగిందో అది బయటికి రావాలి, ఎవరైతే తప్పు చేసారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, యూనివర్సిటీని కాపాడాలనేదే మా యొక్క ముఖ్య ధ్యేయం.
SC ST yes ఎవరైతే
ముందైతే మా అలిగేషన్ ఏంటంటే అన్న, ఎవరైతే అంతకుముందు తప్పిదాలు చేసినారో పాస్వర్డ్స్ మార్చుకొని కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ చేతిలో పాస్వర్డ్స్ ఉంటాయి, ఆ పాస్వర్డ్స్ మార్చి విద్యార్థులను పాస్ చేసిరు. ఈ తప్పిదం జరిగిందని యూనివర్సిటీకి తెలిసి వాళ్ళు ఒక కమిటీ వేసిరు. ఆ కమిటీ వేసి వాళ్ళ అంతర్గతంగానే వాళ్ళు సమస్యను పరిష్కారం చేసుకురు. ఆ కమిటీ రిపోర్ట్ బహిర్గతం కాలే. ఆ కమిటీ రిపోర్ట్ని బహిర్గతం చేయాలి ఫస్ట్ పాయింట్. చేసిన తర్వాత తప్పిదం జరిగిందని చెప్పేసి తెలిసి కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ని తీసివేసినారు అక్కడి నుంచి. ఎవరు తీసేసినారు? బాలకృష్ణారెడ్డి ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ ఉండే. తీసేసిన తర్వాత మళ్ళీ రీసెంట్లీ కిషన్ రెడ్డి గారు వైస్ ఛాన్సలర్ అయిన తర్వాత మళ్ళీ అదే స్థానంలో ఎవరినైతే తీసేసినారో నాగరత్నం అని చెప్పేసి మేడం కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ అంతకుముందు, మళ్ళీ ఆమెను అదే స్థానంలో ఇప్పుడు మళ్ళీ అపాయింట్ చేసినారు. సో అంతకుముందు అవకతవకలు చేసినటువంటి ఆమెను తీసుకొచ్చి మళ్ళీ అదే స్థానంలో కొనసాగించడం గల ఆంతర్యం ఏమిటి? ఈ ఆంతర్యం ఏమిటి? దీనిపైన అవకతవకలు చేసిందని చెప్పేసి హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ బాలకృష్ణారెడ్డి గారికి తెలుసు. ఇప్పుడు ఆయన్నే కొనసాగుతున్నాడు. ఆయన కూడా స్పందించాలి, ఎందుకు ఆమెను మళ్ళీ అక్కడ తీసుకోవడం గల కారణం. మళ్ళీ కిషన్ రెడ్డి కూడా దీనిపైన వివరణ ఇవ్వాలి. జేఎన్టీయూహెచ్ వైస్ ఛాన్సలర్ వివరణ ఇచ్చిన తర్వాతనే ఆమెను కొనసాగించాలి. లేని పక్షంలో ఆమెను వెంటనే తీసివేయాలి అక్కడి నుంచి. నాగరత్నము ఆమె Nagaratna computer science of engineering department, ఆమె CSC controller of examination. ఆమె చేతిలోనే పాస్వర్డ్స్ అవన్నీ ఉంటాయి, మొత్తం ఎగ్జామినేషన్ సంబంధించింది. అది ఆ పాస్వర్డ్స్ అన్ని ఆమె చేతిలో ఉంటాయని గల ప్రూఫ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. జేఎన్టీయూహెచ్ ప్రొసీజర్ ఉంటుంది కదా, డైరెక్టర్ ఆఫ్ ఎగ్జామినేషన్ ప్రొసీజర్, అందులో డైరెక్టర్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏం చేయాలి, కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏం చేయాలి, అడిషనల్ కంట్రోలర్ ఏం చేయాలనే ప్రూఫ్స్ కూడా ఇందులో ఉన్నాయి. మీకు ఇవి కూడా సమర్పిస్తాం.
ఐదుగురు
ఐదుగురు
జూన్లో జరిగింది, జూన్ 24లో జరిగింది.
జూన్లో.
గత సంవత్సరం జూన్ 2024లో డేటాబేస్ పాస్వర్డ్స్ని మార్చి మార్కులు మార్చిన ఎడిట్ చేసినటువంటి సంఘటన అప్పుడు జరిగింది, జూన్లో జరిగింది 2024లో. బయటకు వచ్చింది 22 జనవరి 2025, జనవరి 2025 22వ తారీఖు, మొన్న రీసెంట్గా జనవరి. ఆ రోజున ఈనాడు పేపరు ఒక కథనము రాయడం జరిగింది. అయిపోయింది.
మాట్లాడు అన్న. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఒక ప్రసాద్ నాయక్ గారు, తెలంగాణ గిరిజన శక్తి రాష్ట్ర నాయకులు, ఒక నిమిషం మాట్లాడు.
ముందుగా మీడియా మిత్రులకి, యూట్యూబ్ మీడియా, ప్రింట్ మీడియాకి, మా గిరిజన రాష్ట్ర నాయకులకి, యూనివర్సిటీ నాయకులకి, నేను కూడా ఒక జేఎన్టీ యూనివర్సిటీ స్టూడెంట్గా మెకానికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఒక మారుమూల గ్రామీణ ప్రాంతంలో ఒక గిరిజన బిడ్డ అయిన ప్రొఫెసర్ 30 సంవత్సరాల క్రితమే మెకానికల్ డిపార్ట్మెంట్లో చేరడం అంటే చాలా అరుదైన విషయం. ఒక మన రాజ్యాంగబద్ధంగా యూనివర్సిటీలో మనం చెప్పేది ఏంటంటే, ఒక అవకతవక జరిగినప్పుడు ఒక కమిటీ వేస్తారు. ఆ కమిటీ వేసినప్పుడు దాని యొక్క రిపోర్ట్ ఆధారంగా నిర్ణయించాలి. ఆ professor she work for 24 years, అంటే ఆ ప్రొఫెసర్ 24 సంవత్సరాలుగా పనిచేస్తున్నప్పుడు కూడా ఆమె పైన విచారణ అనేది చాలా కఠినంగా తీసుకొని మనం లోబద్ధంగా లోతుగా ఆలోచించి డిసిషన్ తీసుకోవాలి. కానీ కొంతమంది మీడియా మిత్రులు, కొంతమంది ప్రజాప్రతినిధులు భయాందోళనతో మరి వీసీ గారు ఏం చేశారు, విత్ ఇన్ 2 డేస్లో ఆమెని డైరెక్టర్ ఆఫ్ ఎగ్జామినేషన్ కంట్రోల్ ఉన్న ఆమెని మళ్ళీ తీసుకెళ్లి సేమ్ మెకానికల్ బ్రాంచ్గా అపాయింట్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆమె ఎక్స్పీరియన్స్ని గుర్తించలేదు. ఆమె ఇన్ని ఇయర్స్ సర్వ్ చేశారు యూనివర్సిటీలో, అది కూడా గుర్తించలేకపోయారు. కాబట్టి వీసీ గారిని we are humbly requesting, అంటే మా కార్యాచరణ ఇప్పటివరకు వేం నరేందర్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. Next we go and give a representation to the VC, then additional to that మేము next we take appointment to the governor and we take severe action on the VC. ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ లాస్ట్ ఒక పాయింట్ మెన్షన్ చేయడం జరుగుతుంది అన్నమాట. The decision given the false impression that the tribal woman professor was fault and Mr. Professor Nagaratnam was innocent. However, in reality, all database passports were under her control and the issue originated from her అని చెప్పేసి, and despite the Vice Chancellor attended without verifying the facts and under political influence transferred her అనేది ఇక్కడ క్లారిటీగా మెయింటైన్ చేస్తుంది. మనకి ఇక్కడ అన్నోళ్ళు చెప్పినట్టు ఇంత ముందు ఎగ్జామినేషన్ కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి. కాబట్టి మేము ఏమంటున్నామంటే కొంతమంది బెదిరింపులకి నువ్వు ఎలా కనీసం she work for 24 years అనేది ఆమెను మైండ్లో దృష్టిలో పెట్టకుండా ఒక ట్రైబల్ గిరిజన బిడ్డ 30 సంవత్సరాల క్రితమే she was mechanical student నుండి she work for mechanical ప్రొఫెసర్గా, మెకానికల్ బ్రాంచ్ అంటేనే ఆడపిల్లలు రారు. అలాంటి ఒక గిరిజన ఆడబిడ్డ ఉండి 30 సంవత్సరాల క్రితమే మెకానికల్ డిపార్ట్మెంట్ చేరి 24 సంవత్సరాలు తను ఆ విద్యా సంస్థకి అందించిన ఎక్స్పీరియన్స్ ని కూడా తీసుకోకుండా వీసీ గారు ఎమ్మటే కమిటీ రిపోర్ట్ ని కొంతమంది ప్రభావం చేసి భయపెట్టి ఏం చేశారు తెలియక అందించడం వల్ల ఆ రిపోర్ట్లో ఈమెని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దీన్ని కఠినంగా మా విద్యార్థి సంఘాలు, మా గిరిజన సంఘాల తరఫున యూనివర్సిటీ విద్యార్థులం దీన్ని చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకుంటూ రాబోయే రోజుల్లో వీసీ గారిని ముట్టడిస్తాం. దాంతోపాటు గవర్నర్ గారికి రిప్రజెంట్ చేసి కఠిన చర్యలు తీసుకెళ్లి మా గిరిజన బిడ్డ అయిన ప్రొఫెసర్ కి న్యాయం జరిగే వరకు పోరాడతామని మా యూనివర్సిటీ తరఫున పిల్లలం అందరం విజ్ఞప్తి చేస్తాం. Thank you so much.
బీసీ మహిళా ప్రొఫెసరా చెప్పినా ఎవరన్నా? ఏ ప్రొఫెసర్? ఎస్టీ మహిళా ప్రొఫెసర్ ఎవరిదన్నా అర్థం కాలే. ఒక ఎస్సీ ప్రొఫెసర్ ఒక ఎస్టీ ప్రొఫెసర్కి అన్యాయం జరుగుతుందని చెప్పిన. Directorate professor Arunakumari ST SC professor Sahu Chhatrapati. అయితే డేటాబేస్ పాస్వర్డ్స్ ఉంటే వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ రీఇనిషియేట్ చేసిరు. కానీ అక్కడ సంబంధం లేని ఒక ఎస్టీ ప్రొఫెసర్కి ఎస్సీ ప్రొఫెసర్కి ఇద్దరు కూడా అన్యాయం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంతే. అసలు ఎస్టీ ప్రొఫెసర్ అని కూడా చేయలేదు. డైరెక్టర్ ఆఫ్ అడ్మిషన్ ఒక రెడ్డి ప్రొఫెసర్ ఉన్నాడని చెప్పి అబద్ధాలు మాట్లాడండి, అవాస్తవాలు మాట్లాడండి. సో అక్కడ ఉన్నది ఒక ఎస్టీ మహిళా ప్రొఫెసరు. మరి ఆయనకు పేరు తీసుకోవడం ఇంట్రెస్ట్ లేదా మా జాతికి సంబంధించిన ఒక ప్రొఫెసర్ మీద మరి ఎందుకు అనేది ఆయన కూడా వివరణ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉన్నది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆయన కూడా మేము వివరణ అడుగుతాము. ఆయన మీద కూడా శాసన